నమో శ్రీమాత్రే నమో నమ. అందరికీ నమస్కారాలు. స్త్రీ పురుష వశీకరణ మంత్ర శ్లోకము, సర్వ ఆకర్షణ మంత్రము, సర్వస్వాధీన మంత్రము. విడిపోయి బాధపడే వాళ్ళకు చక్కటి పరిష్కారం. ఏకభంగిమం, ఏకనక్షత్రం, శూలఖండం, సర్వస్వాధీనం మంత్రశ్లోకం, వశీకరం, ఏకవచనం, సంహనం, ఏక దిగ్బంధనం, మంత్రశ్లోకం, జప్యం, ఏక పద్మహనం, మహాకాశక్తిపీఠం, అనుగుణం, జీవితం, సంతోష, సౌభాగ్యం, కళ్యాణ కనిష్టం, ప్రేమికుల వశీకరం, సంబంధం యొక్క శూలఖండ యాగము, సర్వస్వాధీన మంత్రశ్లోకము చేయడం జరుగుతుందమ్మా. విడిపోయి బాధపడే వాళ్ళకు చక్కటి పరిష్కారం లభిస్తుంది. ఇబ్బంది పడుతూ, నశించిపోతూ, దూరపెడుతూ, కలహం పడుతూ ఉంటే, దుఃఖంతో ఉంటే six two eight one four two eight seven one seven number call చేయండి. ఎలాంటి సమస్యలైనా పూర్తి పరిష్కారం మీకు అతను దక్కించడం. సర్వాకర్షణ మంత్రశూలము, పాదగణము, మోక్ష దిగ్బంధనము, మంత్రశ్లోకము, జీవితంలో విడిపోయి మంత్రశ్లోకం చేయడం జరుగుతుంది. మీ కాళ్ళ కింద రప్పించడం జరుగుతుంది. శత్రు సమస్య, శత్రుమానము, పీడ నక్షత్రము, వాహనము, మానపీఠము చేయడం జరుగుతుంది. నమో శ్రీమాత.